అయింది.
ఇయ్యవే
కాళ్ళు నీళ్ళు.
ఓషిని. హాయ్ అండి, హలో, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఎవరైనా లైవ్లో ఉంటే మాత్రము లైక్ కామెంట్ చేయడం మర్చిపోకండి. అరే లైక్ వచ్చింది, ఎవరు మనుషులు కనపడతలేరు, కామెంట్ అయితే చేయండి. Thank you అండి. హాయ్ తమ్ముడు, బాగున్నావా? వీడియో చూసు. ఇంటి పేరు తప్పు పెట్టినా, కరుకుల కరకాల పెట్టినా, కూరాకుల. అబ్బా నేను అనుకున్న కరుకాల పెట్టిన, అయితే మారుస్తలే. చూసుకున్నావా వీడియో అయితే? బాగున్నాను అక్క అంటున్నావా? ఓకే ఓకే, పర్లేదు నాన్న. వ్యూస్ అయితే నిన్న మొన్న మంచిగానే వచ్చినాయి. ఈరోజు కూడా అందుకే లైవ్ పోయినా. ఇంకా కొన్ని వీడియోస్ అప్ అప్లోడ్ చేసి ఉన్నాయి, చేయాలి. సెవెన్. ఒక లైక్ కామెంట్ ఇస్తూ అయితే లైవ్కి సపోర్ట్ చేయండి. హాయ్ అండి, హలో, గుడ్ ఈవినింగ్ అందరికీ. నేను ధనలక్ష్మి. మన LAXMI GURUDAKSHINA ఛానల్లో నిత్యాన్నదానం వీడియోస్ ఉంటాయి. నిత్యాన్నదానం ఎలా జరుగుతుంది, ఎవరు హెల్ప్ చేస్తారు, సంస్థ ఏంటి అనే విషయాల కోసం అయితే నేను లైవ్ పెడుతున్నానండి. గురుదక్షిణ సంస్థ చేసే అన్నదాన కార్యక్రమాలు అప్లోడ్ చేస్తుంటాను. మేమే సంస్థ.
ఒక లైక్ కామెంట్ ఇస్తూ అయితే సపోర్ట్ చేయండి. అన్నదానము నిత్య అన్నదానంలో మనకు చాలా రిక్వైర్మెంట్స్ ఉంటాయి. యూట్యూబ్లో కూడా మానిటైజేషన్ అయింది కాబట్టి మీరందరూ కూడా వీడియోస్ చూసి లైక్ కామెంట్ చేయడం వల్ల అయితే సపోర్ట్ ఉంటుంది. Thank you అండి, thank you so much. Five members అయితే ఉన్నారు. లైక్ కామెంట్ ఇవ్వండి. స్క్రీన్ మీద డబల్ క్లిక్ చేసి లైక్ ఇవ్వండి. మీకు అందరికీ తెలుసు కావచ్చు, కాకపోతే నా రిక్వెస్ట్. Thank you అండి, thank you for coming my live. ఒక లైక్ కామెంట్ ఇస్తూ అయితే సపోర్ట్ చేయండి. హాయ్ అండి. తగ్గిపోతూ ఉంటారు లైవ్లో, జనాలు పెరగరు. డబల్ క్లిక్ చేసి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్ అయితే నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. మామ స్టాండ్ ఇయ్యవే. వన్ జీరో అయిపోతారు. చూస్తున్న వాళ్ళైతే ఒక లైక్ కామెంట్ చేయండి. జీరో అయిపోతారు కావచ్చు ఇక. ఎవరు నాన్నలు? మీ డాడా మీరా? Hello, good evening. పిల్లలా మీ డాడీ డాడీరా? హలో అండి, గుడ్ ఈవినింగ్. లైవ్లో ఉన్న వాళ్ళైతే కామెంట్ చేయండి, లైక్ చేయండి.
వెనకున్న వీడియోస్ కూడా చూడండి. వీడియోస్లో కూడా మీ లైక్, కామెంట్, షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఛానల్ మానిటైజేషన్ అయింది కాబట్టి నేను మిమ్మల్ని అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, లాంగ్ వీడియోస్ ఉంటాయి, షార్ట్ వీడియోస్ ఉంటాయి, తప్పకుండా చూడండి. దాతలు ఏ కార్యక్రమ సందర్భంగా వాళ్ళు మనకు హెల్ప్ చేశారో ఆ సందర్భసారమైన బ్లెస్సింగ్స్ అయితే మీ కామెంట్స్లో తెలియజేయండి. హాయ్ బ్రదర్, బాగున్నారా? తమ్ముడు ఇప్పటివరకు ఎక్కడ పోయినావు? షార్ట్ కింద కామెంట్ పెట్టినట్టున్నారు కదా. హలో, ఇప్పటి వరకు వాయిస్ రాలేదంటే మనకు రేపటి కోసం అన్నదానం చేసే డోనర్ అయితే కాల్ చేసిండనమాట. ఇంకా ఒక రైస్ బ్యాగు రా తర్వాత డబ్బులు కూడా ఇంకా ఇస్తాము, మీరు రండి అన్నారు. దాతలకు ఆన్లైన్ ట్రాన్స్ఫర్ చేయడానికి అవకాశం లేని వాళ్ళు, ఇంకా ట్రాన్స్పోర్టింగ్ <clears throat> ఇంట్లో పిల్లలు అందుబాటులో లేకుండా ఉండే దాతలు ఎవరైనా ఉంటే మనమే వెళ్ళి తెచ్చుకుంటామన్నమాట.
సో ఆ దాతతో మాట్లాడుతున్నా నేను. అతనితో మాట్లాడేటప్పుడు నాకు కాల్ మాట్లాడుతున్నా కదా, ఇక్కడ ఏమైనా డిస్టర్బెన్స్ ఉంటుందేమో అని నేనైతే వాయిస్ మ్యూట్లో పెట్టాను. అందుకోసమే మీకు వాయిస్ వినబడలేదు. నేను మాట్లాడేది మీతో కాదు, వాళ్ళతో కాల్ మాట్లాడుతున్నా స్పీకర్ ఆన్ చేసుకుని. అందుకని డోనర్తో మాట్లాడుతున్న కాలు, అందుకని మీకు వాయిస్ రాలేదు, సారీ. హలో అండి, మీరు లైక్ కామెంట్ షేర్ చేస్తూ అయితే సపోర్ట్ చేయండి, ఒక కామెంట్ అయితే చేయండి. ఎవరెవరు ఎక్కడి నుంచి ఉన్నారు కూడా మీరు కామెంట్స్లో చెప్పొచ్చు. ఇంకా అన్నదానం వివరాలు కూడా అడగొచ్చు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మీరు మన ఛానల్ డీటెయిల్స్ ఇవ్వచ్చు. వాళ్ళ జీవితాల్లో ఉండే పెళ్లి రోజులు, పుట్టినరోజులు, శుభకార్యాలు ఏమైనా ఉండి మీరు హెల్ప్ చేయాలనుకుంటే కూడా మన నిత్యాన్నదానంలో సపోర్ట్ చేయొచ్చు.
సంజయ్ గారు అంటా ఉన్నారు, తెలంగాణ కళాకారుల పట్ల, కవుల పట్ల, ఉద్యమకారుల పట్ల మీకు ఎందుకు ఇంత వివక్ష? కేవలం మీకు వస్తాసు పలికి మీకు అడుగులకు అడుగులు వచ్చింది తప్ప మీ కషాయాలకు పద్మశ్రీలు, పద్మవిభూషణలు ఇస్తారా?
పడిపోతే నాకు తెలీదు. వాయిస్ ఇప్పుడు వస్తుంది బ్రదర్, ఇందాక లేదు, ఇప్పుడు వస్తుంది చూడండి. బాలకృష్ణ బ్రదర్, నేను ఇందాక మన డోనర్తో మాట్లాడుతున్న కాలు ఇదే ఫోన్లో, అందుకని వాయిస్ రాలేదు, మ్యూట్లో పెట్టిన కావాలని నేను. ఇప్పుడైతే వస్తుంది కదా.
మీరు ఒక బహుజన దళిత గిరిజన కుర్రవారు విద్యార్థులకు ముఖ్యంగా మీరు చేసిన దగ అంత ఇంత కాదు. ఒక ఐపీఎస్ చదువుకున్న అధికారి మా పక్షాన నిలబడతాడు, మా సమస్యలపై పోరాడతాడని చెప్పి మిమ్మల్ని నమ్మితే సామాజిక వర్గాన్ని టీఎస్పీని నట్టేట ముంచి మీరు మీ స్వార్థం కోసం, ఒక గవర్నమెంట్ స్కీమ్ కోసం చిల్లర వ్యవహారంలో మీరు టీఆర్ఎస్ చేరారు. టీఆర్ఎస్ చేరినప్పటి నుండి మీకు ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో నిజంగా మమ్మీ పంపించి పెడితే పక్కన ఎర్రగడ్డ ఆసుపత్రి ఉంది, ఒకసారి చేయించుకోండి. మీకు చేతనైన ఎంతనే కాదు, కడుపు బ్రెయిన్ కూడా పోయిందని చెప్పేసి
హాయ్ అండి, ఒక్కరు కూడా లేరు, నేనేం మాట్లాడాలి?
ఇవాళ పద్మశ్రీ ఈ సంవత్సరం కార్పొరేషన్ గురించి, రేవంత్ రెడ్డి గారు పద్మశ్రీ లేని దాని గురించి రేవంత్ రెడ్డి గారు ఏ విధంగా నిలబడ్డారు, ఏ విధంగా ఉద్యోగాలు రాకుండా పోయినా దానికి ఏమన్నా చెప్పడానికైనా మీకు సిగ్గు శరం ఉండాలి. మిమ్మల్ని మాట్లాడమని పంపించిన ఆ కేసీఆర్, కేటీఆర్.